శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఎస్ అనేటటువంటి పేరు ఎవరిదైతే స్టార్ట్ అవుతూ ఉంటుందో అలాంటి వారందరూ కూడా, వాళ్ళు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఎవరైనా కానివ్వండి, మీ పేరులో మొదటి అక్షరం ఎస్ అయితే మాత్రం ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకోసమే, don't miss అండి. ఇందులో చెప్పే ప్రతిదీ కూడా మీకు సంబంధించింది. రెండు వేల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జరిగేది ఉంటుంది. ఇది ఎంతో సమాచారం సేకరించిన తర్వాత ఈ వీడియో అనేది మీకు ముందుకు తీసుకురావటం జరిగింది, మీకు తెలియజేయటం జరుగుతోంది. నిజంగా అదృష్టం ఉంటే తప్ప ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్నవారు ఈ వీడియో మీ కంటపడదు. అదృష్టం ఉంది కాబట్టే మీ కంటబడింది, మీ ముందుకు వచ్చింది, మీ చెవును పడుతోంది, మీరు వినగలుగుతున్నారు. అదృష్టం లేకపోతే అసలు వినలేరు, పక్కకి స్కిప్ అయిపోతుంది వీడియో. కాబట్టి పూర్తిగా వీడియోని మొత్తం వింటే చక్కగా మీకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అసలు మీకు ఎలా ఉంటుంది, ఏంటి ఇదంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే మీరు ఒంటరిగా కూర్చుని మరీ ఈ వీడియోని వింటే మీకు అంతా కూడా ప్రశాంతంగా అర్థమవుతుంది. అంటే మీరు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారో, అలాగే మీ యొక్క జీవితం అనేది ఎలా గడుస్తోంది, మీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారో, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక షాక్ కూడా ఉంది, ఒక మెలిక కూడా ఉంది. అదేంటో ఆఖరిని చెప్తాను, వీడియోని ఫాలో అవ్వండి, స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఎవరైతే ఈ అక్షరం పేరుతో మొదలయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి షేర్ చేసేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసిన గురూజీ ఎంతమంది ప్రాబ్లమ్స్ ని దూరం చేశారండి, ఎంతమంది కష్టాలని సాల్వ్ చేశారండి. ఎంతో మంది ఈరోజు చాలా హ్యాపీగా ఈయన వల్ల లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. నా రిలేటివ్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్ కూడా ఎంత మొండి సమస్యను ఇచ్చినా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిషాలయం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు మీకు కేరళ నుంచి నేరుగా శాశ్వత పరిష్కారాలు అందిస్తారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో మీకు పరిష్కారాలు గ్యారెంటీ. అయితే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. మీరు mobile number nine zero four three six three seven five one two. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈ ఎస్ అనేటటువంటి అక్షరం కలిగిన వ్యక్తులకు ఈ వీడియోని చేరవేయండి. ఆ పుణ్యంలో భాగం మీకు కూడా అవుతుంది. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకండి, వీడియోని స్కిప్ చేయకండి, ఓకేనా? ఇక మనం వీడియోలోకి వస్తే కనుక ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని రకాల మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైంను బట్టి, డేట్ను బట్టి, అదేవిధంగా రాశి నక్షత్రాలను బట్టి వీటిపై ఆధారపడి ఉంటాయి. మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం కూడా ఇలా ఈ సమయాన్ని బట్టి, ఈ తేదీని బట్టి మనం రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. పేరు ఒకటే అయినప్పటికీ వాళ్ళ యొక్క రాశులు వేరుగా ఉంటాయి, నక్షత్రాలు వేరుగా ఉంటాయి. ఇలా ఆడవారు కూడా ఉంటారు ఎస్ అనే లెటర్స్తో కలిగి, అలాగే మగవాళ్ళు కూడా ఈ ఎస్ అనే లెటర్తో పేరు స్టార్ట్ అవుతూ ఉంటాయి. మగవాళ్ళు కూడా ఇలా రాశులు వేరే అయినప్పటికీ, అలాగే వాళ్ళ యొక్క పుట్టిన నక్షత్రాలు వేరైనప్పటికీ కూడా, టైమ్స్ అన్నవి వేరైనప్పటికీ కూడా వారి యొక్క గుణగణాలు మాత్రం చాలా వరకు కూడా ఒకేలా ఉంటాయి. అలా అని చెప్పి నేను చెప్పట్లేదు, జ్యోతిష శాస్త్రంలో క్లియర్ గా చెప్పబడింది. అందులో ఈ ఎస్ అనే అక్షరం పేరుతో ఉన్నటువంటి వ్యక్తులకు కలిసేటటువంటి కామన్ పాయింట్ ఏంటంటే, ముందుగా మీరు చాలా చాలా అదృష్టవంతులు. ఇది ఆడవారు కావచ్చు, లేదు మగవాళ్ళు కావచ్చు, మీరు మాత్రం చాలా అదృష్టవంతులు, చాలా లక్కీ పర్సన్స్ అని కూడా చెప్పుకోవాలి. మీరు గతంలో ఎన్నో బాధలు పడ్డప్పటికీ, చేసినప్పటికీ, కొన్ని కొన్ని అపజయాలు ఎదురైనా కూడా మీకు మాత్రం అదృష్టం అనేది ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటుంది. మీ యొక్క అంటే మిమ్మల్ని ఎవరైతే భాగస్వాములు చేసుకుంటారో, మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఇలా అత్తవారి ఇంటి దగ్గర నుంచి కావచ్చు, లేదా మగవారైతే పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయికి కావచ్చు, అలాగే పుట్టిళ్ళ దగ్గర నుండి కావచ్చు, ఇలా మీ వరకు కూడా మంచి కలిసి వచ్చే విధంగా ఉంటుంది. అన్నీ కూడా సమస్యలు అంటారా, అవి వస్తుంటాయి పోతుంటాయి. మనిషి జీవితంలో చిన్న చితక సమస్యలు అనేవి గ్రహాలు కాస్త అటు ఇటు అయినప్పుడు వస్తూనే ఉంటాయి, అవి ముందుకు పోతూనే ఉంటాయి. అది ముందుకు చెప్పాల్సి ఉంది. అన్నిటికీ కూడా కామన్ పాయింట్ ఏంటి అంటే ఈ ఎస్ అనే వ్యక్తులు మాత్రం చాలా అదృష్టవంతులుగా ఉంటారు. ఎస్ అంటేనే సక్సెస్ కదా, అంటే ఎన్ని అపజయాలు ఎదురైనప్పటికీ విజయం వీరి సొంతమవుతుంది. చివరికి అలాగే ఎస్ అంటేనే స్మార్ట్ అండ్ స్మార్ట్, అంటే వీరు చాలా చక్కగా ఉంటారు, చాలా అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు.
అలాగే చాలా సపోర్టివ్గా కూడా ఉంటారు. వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులకు వీళ్ళు ఎంతో సపోర్టుగా ఉంటారు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి చేతిని అస్సలు వదిలిపెట్టరు. వాళ్ళ కోసం ఎంత కష్టమైనా పడటానికి ముందుకు సిద్ధంగా ఉంటారు. అలాగే ఎస్ అంటే సిన్సియారిటీ అని కూడా. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులకు ఎవరైనా గనక ప్రేమిస్తే ప్రేమలో చాలా మంది ఇప్పుడు మన అవసరాలకి ప్రేమించేసే ప్రేమలో ఉంటాయి. కానీ ఈ ఎస్ అనేటటువంటి వారి యొక్క ప్రేమలో ఎలాంటి కపటము, ఎలాంటి మోసము అనేది అస్సలు ఉండదు. వీరిలో నిజాయితీ లక్షణాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. అలాగే ఎస్ అనే వ్యక్తులు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. అయితే బాధపడ్డప్పటికీ కూడా కుంగిపోకుండా చివరికి వారి యొక్క మనసుకు వాళ్ళే ధైర్యం చెప్పుకుంటారు, స్ట్రాంగ్గా నిలబడతారు. ఏదైనా సరే ఓటమిని చూసి వెనక్కి పరిగెత్తే వాళ్ళు అస్సలు కాదు. వెనక అడుగు వేసినట్లే ఉంటారు, కానీ ఖచ్చితంగా ముందుకు వస్తారు. అలాగే సక్సెస్ఫుల్ జీవితంలో ఒక మంచి సక్సెస్ ను చేరుకోవటానికి ఒక పెద్ద గొప్ప ఆశయాన్ని కలిగి ఉంటారు. అయితే ఇక్కడ మనకు ఈ ఎస్ అక్షరంతో కలిగిన వాళ్ళకి చూసారా, స్ట్రాంగ్ అది వాళ్ళకే చెందుతుంది, సక్సెస్ అది వాళ్ళకే చెందుతుంది, సిన్సియర్ అది వాళ్ళకే చెందుతుంది. అన్నీ కూడా ఏవైతే మన లైఫ్కి ముఖ్యమో అవన్నీ కూడా వీళ్ళ అక్షరానికే చెందేలాగా ఉన్నాయి. అంటే నలుగురికి మోటివేషన్ లాగా కూడా కూడా వీళ్ళు ఉంటారు. అంటే బతికితే వీరిలాగా బ్రతకాలి, వీరిలాగా మంచి ఒక స్థితిలోకి వెళ్ళిపోవాలి, మనం బాగా సంపాదించుకోవాలని ఒక మంచి ఆశ ఆశయాలతో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులకు ఇలా మనం చూసినట్లయితే చాలా గొప్ప లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే అన్నిటికీ మించి చాలా సెన్సిటివ్ గా కూడా ఉంటారు. అంటే చిన్నపిల్లల మనస్తత్వం, ఏదైనా సరే ఒక మాట అంటే వెంటనే మమ్మల్ని అన్నారని చెప్పి చిన్నపిల్లలాగా అలగటం చేస్తూ ఉంటారు. వీరి దగ్గర అన్ని రకాలుగా మనకు నచ్చే లక్షణాలే ఉంటాయి. అవి వీరిని బాగా అర్థం చేసుకోగలగాలి. వీరిని బాగా అర్థం చేసుకునే వారి యొక్క వారిని ఎవరైతే ఉన్నారో మనసుతో చూస్తారో వారి యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి వీరి గురించి బాగా అర్థమవుతుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామికి బాగా అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరిని ఎవరైతే ఎక్కువగా ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారో వాళ్లకు వీళ్ళ మనస్తత్వం అనేది చాలా నచ్చుతుంది. మిగిలిన వారికి కొంచెం పొగరులాగా, గర్వంలాగా, సైలెంట్గా ఉంటారు అని అనిపిస్తూ ఉంటుంది. వీరు ముచ్చుగా మాటలు అనేవి కూడా ఉండవు, మౌనంగా ఉంటారు, ముచ్చుమొహాల్లాగా ఎవరిని పట్టించుకోరు. వీళ్లకు ఒక పొగరు, గర్వము, లెవెల్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయని చెప్పి జనం చాలా రకాలుగా వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయితే వీరిలో ఏంటంటే ఇంకా మనం చెప్పుకోవాల్సిన కామన్ పాయింట్ ఏంటంటే ఇవన్నీ మనకు ఎస్ అనే వ్యక్తులలో కామన్ పాయింట్సే. అలాగే ఎన్ని కామన్ పాయింట్స్ అన్నీ కూడా ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఈ కామన్ పాయింట్స్ అన్నింటితో పాటు ఇంకొకటి ఉంది. వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ముక్కు మీద కోపం ఉంటుంది. ఆడవాళ్ళకు కావచ్చు, మగవాళ్ళకు కావచ్చు, ముక్కు మీదే కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఒక్కొక్కసారి వీళ్ళు చాలా మానసికంగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు.
ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండేది కదా అని చెప్పి ఓవర్ థింకింగ్, అప్పటికప్పుడు స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా అతి ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. కంట్రోల్లో ఉందామని అనుకుంటూ కూడా అతిగా ఆలోచిస్తూనే కంగారు పడిపోతూనే భయపడిపోతూనే ఉంటారు. కాకపోతే చివరికి అక్కడ ఏముండదు, ఏం జరిగినా కూడా అంత మన మంచికే అనేటటువంటి ఆ దైవాన్ని కూడా పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు. అయితే ఆలోచించినంతసేపు మామూలుగా ఆలోచించరు, బుర్ర బద్దలైపోయే విధంగా ఫుల్ స్ట్రెస్కి గురయ్యే విధంగా ఆలోచిస్తారు. ఆఖరికి సరేలే అన్నట్టు అనుకుంటారు. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు వీళ్ళు ఒకరికి అన్యాయం చేసేవాళ్ళు కాదు. అలాగే వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే మాత్రం వీళ్ళు ఏ మాత్రం కూడా ఒప్పుకోరు. కాబట్టి వీరి మీద దైవానుగ్రహం కూడా ఈ ఎస్ అనే అక్షరం వ్యక్తుల మీద పుష్కలంగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీకు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు ఉంటుంది. అమ్మ అనుగ్రహాలతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు విపరీతంగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. అయితే మీరు ఏంటంటే కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే కోపాలు, ఆవేశాల వల్ల తెలివిని కోల్పోవటం అనేది జరుగుతుంది. మనిషికి పెద్ద శత్రువు కోపమే. తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని చెప్పి కూడా మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు, ఊరికే చెప్పరు కదా. కాబట్టి అలాంటి కోపం ఏంటంటే మీకు చాలా వరకు కూడా సమస్యలు అనేవి తెచ్చిపెడుతుంది. మీ యొక్క తెలివిని కోల్పోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కొంచెం నాలుకను అదుపు చేసుకోలేక నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. ఏది ఈ కోపం ఆవేశంలో ఉన్నా కూడా ఆ టైంలో అలాంటప్పుడు కొంచెం అలా మాట్లాడుతూ ఉండేటప్పటికీ ఎదుటివారు మీ మీద అంటే ఈర్ష్య పెంచుకోవటం, మిమ్మల్ని శత్రువులాగా చూడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కోపాన్ని, ఆవేశాన్ని కాస్త కంట్రోల్లో ఉంచుకుంటే మీకు తిరుగు లేదని చెప్పాలి. అంటే ఈ ఎస్ అనే లెటరు ఆల్ఫాబెట్స్ లో నైన్టీన్త్ లెటరు, పంతొమ్మిదవ అక్షరం. ఈ ఎస్ అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎప్పుడూ కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు. అలాగే ఎవరిని మోసం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. అలాగే వీరేంటంటే ఎక్కువగా కమాండ్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఒకరి కింద తగ్గటం ఉండదు, ఒకరి కింద చెయ్యి చాపటం అస్సలు ఉండదు, లొంగటం అనేది వీళ్ళ అసలు చరిత్రలోనే ఉండదు. మీకు ఏ మాత్రం కూడా ఇష్టం ఉండదు. అలాగే మీకు ఏంటంటే కొంచెం అలగటం కూడా ఎక్కువే. ఇందాక మనం చెప్పుకున్నట్లు కోపం కూడా త్వరగా వస్తుంది, కానీ వెంటనే కోపం కూడా తగ్గిపోతుంది. ఎదుటివారు వీరితో వాదించినా, వీరికి ఎదురు సమాధానం చెప్పినా వీరికి కోపం ఆ టైంలో ఎక్కువైపోతూ ఉంటుంది. వాళ్లతో వాదనకు దిగుతూ ఉంటారు. అలాగే మీదేంటంటే బోల మనస్తత్వం. ఎవరైనా సరే కాస్త అంత ప్రేమగా మాట్లాడితే వెంటనే ఎంత కోపాన్ని అయినా కూడా వదిలేసి మళ్ళీ గతంలో వాళ్లతో జరిగిన గొడవలన్నీ వదిలేసి మర్చిపోయి వాళ్ళతో చక్కగా స్నేహంగా మాట్లాడి కలిసిపోతూ ఉంటారు. ఇది ఒక బంపర్ ఆఫర్ ఉంటుంది వీళ్ళ దగ్గర. వీరికి ఏంటంటే ఆలోచన అంటే ఒక విషయంలో ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ దాన్ని ఏంటంటే సాగదీయరన్నమాట. అంటే ఒకే విషయం గురించి పదే పదే మాట్లాడుకోవటం, దాన్ని సాగదీసుకోవటం ఇలాంటివి చెయ్యరు. ఎప్పటికప్పుడు ఏ విషయాలను ఆ విషయాలను ఆ క్షణంలో మర్చిపోతారు. అంతేకాని ఎవరైతే చెప్పినా ఇంకొకళ్ళకి చెప్పటం, వాళ్ళకి చెప్పి తిట్టటం, దాన్ని సాగదీయటం ఇట్లాంటివి ఉండవు. వీరికి ఏమాత్రం నచ్చవు కూడా. కాకపోతే ఇందాక మనం చెప్పుకున్నట్లు అతి ఆలోచన అనేది కాస్త వీరి పర్సనల్ విషయాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే జాలి మనస్తత్వం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వీరి ముందు ఎవరైనా కాస్త బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని అంటే మాత్రం అంటే అసలు అప్పటికప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లో వీళ్ళు సహాయం చేయడానికి ముందుకు వెళ్ళిపోతారు. ఆ జాలి మనస్తత్వం ఇవాళ రోజున వీరిని ఎంత గొప్పవారిగా ఉంచిందని చెప్పుకోవాలి. ఇంకా వీరిలో కామన్ పాయింట్, ఇంకో గ్రేట్ పాయింట్ ఏంటి అంటే, ఏదైనా సరే ఎవరైనా ఒక మనిషి వీళ్ళని ఏదైనా అవమానించినా, వీరిని ఏదైనా తిట్టినా, నిందించినా, ఏం చేసినా కూడా అప్పటికప్పుడు రియాక్ట్ అవ్వరు. సైలెంట్ గా మనసులో పెట్టుకుంటారు. గురి చూసి ఎప్పుడు దెబ్బ కొట్టాలన్నది వీరికి బాగా తెలుసు. అలాగా గురి చూసి దెబ్బ కొట్టడం ఈ ఎస్ అనే వ్యక్తులకు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మాత్రం ఇదే జరుగుతుంది. అంటే ఎదుటి వాళ్లకు నష్టపరిచే అంత దెబ్బలైతే వీళ్ళు కొట్టరు. కాకపోతే మాత్రం వారిని ఎవరైతే ఏడిపిస్తారో, వారిని ఎవరైతే అవమానిస్తారో వాళ్ళని మాత్రం ఆ తప్పు వాళ్లకు తెలిసి వచ్చేలాగా, రెండోసారి వీళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండేలాగా తెలివితో దెబ్బ కొడతారు. అలా అన్నమాట. బుద్ధి బలంతో కొడతారు. అక్కడ తిట్టరు, కొట్టరు, బాధను పెట్టుకోరు, గొడవ చెయ్యరు, ఏం మాట్లాడరు, సైలెంట్ గా పక్కకు వెళ్ళిపోతారు. పక్కకు వెళ్ళి వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. రెండవసారి వామ్మో వీళ్ళ జోలికి వెళ్తే ఇంకా నా సంగతి ఇంతే అని వాళ్ళకు బుద్ధి రావాలి. ఏదో ఒక రూపంలో వీళ్ళైతే మాత్రం ఖచ్చితంగా తీర్చేసుకుంటారు. వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలని ఎదుటి వారిలో ఒక భయాన్ని వీళ్ళు ఖచ్చితంగా చూపిస్తారు, పుట్టేలా చేస్తారు. ఇలాంటివి వీరిలో చాలా రకాలైన కామన్ పాయింట్స్ చాలా ఉంటాయి. గ్రేట్ పాయింట్స్ ఇవన్నీ కూడా చాలా లక్షణాలు కలిగి ఉంటాయి. అలాగే ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదెంపులు చేసుకోవటానికి కూడా అస్సలు ఏ మాత్రం కూడా ఆలోచించరు. అంటే మొండితనం, ధైర్యం అనేది ఎక్కువ. ఎందుకు పడాలి నేను మాట, నేను ఏ తప్పు చేయలేదు కదా. ఎవరైతే ఇంట్లో వాళ్ళైతే మనం సైలెంట్ అయిపోతామో, తప్పు చేసినప్పుడు తప్పు చేసినప్పుడు బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా ఒకటే అని చెప్పి వీళ్ళు ఎక్కడా కూడా వాళ్ళని వాళ్లకు తగ్గించుకుని వాళ్లకు దండం పెట్టి ఎలా చేయరు, వంగటం చేయరు. వాళ్ళకేంటి ఉన్నది ఉన్నట్టుగా అడుగుతారు. ఏ విషయంలోనైనా సీక్రెట్గా ఉంచటం అనేది వీరికి అలవాటే ఉండదు. ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర పర్సనల్ విషయాలు చెప్పుకుంటే వీళ్ళ విషయాలన్నీ కూడా చాలా సీక్రెట్ గా ఉంటాయన్నమాట. అలాగే ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నింటిని ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం అనేది జరుగుతుంది. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలు కూడా గ్రహించగలుగుతారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం కలిగినటువంటి వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వటానికి కానీ ఎవరితో పంచుకోవటానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏం కూడా ఆలోచించకుండా సహాయం చేసేస్తారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు. వీరి స్పీడు లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిలాగా చూపిస్తుంది అంతే. వీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచన ఉంటుంది. భవిష్యత్తు గురించి ప్రస్తుతం చాలా కష్టపడతారు. అంటే భవిష్యత్తు బాగుండాలి అంటే మనం, మన పిల్లలు, మన కుటుంబం ఇలా మనకన్నా ఇంకా బెటర్గా ఉండాలని చెప్పి భవిష్యత్తు బాగుండాలని చాలా ప్లాన్ అనేది చేసుకుంటూ ఉంటారు. భవిష్యత్తు గురించి కొంచెం ఆందోళన కూడా వీరికి ఉండదు. ఇంకా చెప్పాలి అంటే పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద చదువుకున్నటువంటి వారు ఆ వాళ్ళంతా కూడా కనిపెట్టలేని విషయాలను ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు చాలా సునాయాసంగా గ్రహించేస్తారు. ఒక్కసారి కనుక ఏదైనా అంటే చూసిన పిల్లలు ఏదైనా ఎస్ అనే పిల్లలు ఏదన్నా ఉన్న స్టూడెంట్స్ చదివే పిల్లలైనా కూడా ఒక్కసారి చూస్తే వాళ్ళ మైండ్లో అలా ఉండిపోతుంది. ఒక్కసారి చదివితే వంద సార్లు చదివినట్లు పెద్దవాళ్ళైనా సరే. అలా వాళ్ళు ఏదైనా సరే ఎదుటివారు చేయలేనిది వీళ్ళు చేసి చూపించేస్తారు. అలా టాలెంట్ ఎక్కువ ఉంటుంది, మెమరీ పవర్ కూడా ఉంటుంది, గ్రాస్పింగ్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అయితే వీళ్ళ మనసులో బాధలను బయట వాళ్ళకి ఎవరికైనా చెప్పుకోవటం వీరికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. కాబట్టి వీరిని ఏంటంటే జనం తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికి తెలియనివ్వరు అని చెప్పుకోవాలి. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు. జ్ఞానం గురించి తెలుసుకోవటంలో వీళ్ళు ముందుంటారు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. చాలా తెలివైన వారిగా పనులన్నీ, సమస్యలన్నీ పరిష్కరించటంలో ముందుండేవారిగా ఉంటారు. ఈ మాట వీరికి కావాల్సినటువంటి పని ఎప్పుడూ కూడా ఎలా జరిగించుకోవాలో జరిపించుకోవాలో వీళ్ళకి బాగా తెలుసు. అలాగే వీరి యొక్క శరీర తీరు గమనించి చూస్తే చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. అందంగా అంటే పొడవైనటువంటి జుట్టు, తెలుపు రంగులో ఎక్కువగా ఉంటూ ఉంటారు. వీరి ముఖంలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. అసలు రూపంలో మాత్రం ఈ ఎస్ అనే వ్యక్తులకు వంక పెట్టడానికి అస్సలు లేదు, అంత చక్కగా ఉంటారు. మీరేంటంటే హెల్త్ మీద కూడా మంచి కాన్సన్ట్రేషన్గా ఉంటారు. అంటే మంచి ఫుడ్ తీసుకోవాలి, మనం టైంకి నిద్రపోవాలి, ఏదైనా యోగా చేయాలి, మెడిటేషన్ చేసుకోవాలి, జిమ్కు వెళ్ళాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు బాగుంటేనే కదా రేపు ముందు ముందు ఫ్యూచర్లో బాగుంటాం అని చెప్పి హెల్త్ విషయంలో చాలా జాగ్రత్త అనేది ఎక్కువ ఉంటుంది. మీరు తప్పు అనేది మాత్రం లేకుండా ఉంటే ఎదుటివారు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా, పెద్ద పెద్ద కోటీశ్వర్లు అయినా కూడా వచ్చి నుంచుని కూడా ఏ మాత్రం వీళ్ళు దడవరు. వాళ్ళు ఎంత ఫైల్మాన్లు అవని, ఎంత కోటీశ్వర్లు అవని తప్పు లేకపోతే ఎదుటోడు ఎంతటోడు అయిపోయినా అస్సలు దడిచే ప్రసక్తి ఉండదు.
తొనకరు బెనకరు, మీరెంత అన్న టైపులోనే మాట్లాడతారు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప టాలెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వచ్చేటప్పటికి వృత్తిపరంగా మీకు మంచి పురోగతి ఉండే అవకాశం అనేది ఉంటుంది. మీ కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో బదిలీలు లేదా ఉన్నత స్థానాలు దక్కించుకోవచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు లేదా పెట్టుబడులు లాభిస్తాయి. కుటుంబంలో శాంతి, సంతోషము, శుభకార్యం అనేవి ఉంటాయి. కుటుంబ సభ్యులతో మీ బంధాలు మరింత బలపడతాయి. మంచిగా అంటే ఏదైనా కొత్త ప్రయాణాలు లేదా తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ద్వితీయ అర్ధంలో మరింత ధనలాభం కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోండి, తగ్గించుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ యొక్క ప్రేమ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరంలో వివాహం జరిగే బలమైన అవకాశాలైతే ఉన్నాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చిన వాటిని సులభంగా అధిగమించగలుగుతారు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో చిన్నపాటి అనారోగ్యాలు ఇబ్బందులు పెట్టచ్చు. సరైన ఆహారం, వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వటం మంచిది. చిన్న సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అలాగే విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకోవటానికి కష్టపడాల్సి ఉంటుంది, కానీ అందుకు తగ్గ ఫలితాలు మీకు లభిస్తాయి. మీకు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే అనుకునే వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం మరియు సాహసం ఈ సంవత్సరంలో విజయానికి దగ్గరగా తీసుకువెళ్తాయి. ఎస్ అక్షరం పేరుతో మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులుగా ఉంటారు. మనం చాలా అందం కలిగినటువంటి వ్యక్తులుగా కూడా మనం చూడొచ్చు. అందమైన మనస్సు కూడా కలిగినటువంటి వ్యక్తులు వీళ్ళు. అయితే దానితో పాటుగా వీరు ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఇంకా ఒక చిన్న చివరి మాటగా చెప్పాలి అంటే, ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరినైతే ప్రేమిస్తారో అవతల వాళ్ళు వీరి యొక్క ప్రేమలో ఉక్కిరిబిక్కిరి అయిపోవాల్సిందే. అంటే వీరి యొక్క ప్రేమ అనేది చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళ కోసం ఏం చేయటానికైనా కూడా సిద్ధపడిపోతూ ఉంటారు. మనం ఇందాక చెప్పుకున్నట్లు వీరి యొక్క ప్రేమ అనేది చాలా సిన్సియర్గా ఉంటుంది. వీరు ప్రేమలో అవతల వాళ్ళని ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉంటారు. అబ్బా ఏంటి ఇంత ప్రేమ, ఓ అమ్మో అని చెప్పి అవతల వాళ్ళు అనుకునేలాగా కూడా వీరి ప్రేమ ఉంటుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీకు వివాహం కాని వాళ్లకు వివాహాలు చక్కగా జరుగుతాయి. ఉద్యోగాలు చేసే వాళ్లకు మంచిగా ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారం చేసే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. గతంలో కంటే కూడా బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు ఇంకా డబుల్ ఇన్కమ్ అనేది వచ్చేలా జరుగుతుంది. అయితే మంచిగా సక్సెస్ అవుతుంది. నూతన గృహ నిర్మాణం, అలాగే విదేశాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళటం, ఏదైనా కోర్టు కేసులు ఉంటే అవి మీకు అనుకూలంగా ఉండటం, ప్రేమించిన వాళ్ళను వివాహాలు చేసుకోవటం, మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటం, చిన్న చిన్నపాటి సమస్యలు ఏదైనా వచ్చినా కూడా అవన్నీ తొలగిపోయి మీరు చాలా సంతోషంగా ఉంటారు.
మీ ఆరోగ్యం కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎస్ అనే వ్యక్తులకు మాత్రం నెంబర్ వన్గా ఉంటుందని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి మీరు చాలా సంతోషంగా ఈ నూతన సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మీకు తిరుగనేది ఉండదు. ఇక్కడ అమ్మవారి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మీకు చక్కగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు ధనాన్ని కూడా చూసి సంతోషిస్తారు. ఊహించని ధనం మీకు వస్తూనే ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో లక్ష్మీదేవి ముందు ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. మీకు బాగా కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చక్కగా తెల్లటి పుష్పాలతో తెల్లటి నైవేద్యంతో చక్కగా శుక్రవారాలు మీరు ఇంట్లో ఆవు నేతి దీపం వెలిగించటం వల్ల ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరి కూర్చుంటుంది. అలాగే గోపూజ మీకు నచ్చినట్టుగా మీకు కుదిరినట్టుగా గోపూజ కూడా మీరు చేసుకోండి. అంటే దోషాలను పాపాలను అన్నింటినీ కడిగేస్తుంది గోపూజ. అంటే ఇక్కడ ఒక్క గోవుకు మనం నమస్కారం చేస్తే ముక్కోటి దేవతలకి నమస్కారం చేసినట్టే. గోవుకి ఆహారంగా ఏదైనా తినిపిస్తూ ఉండండి. సోమవారాలు శివాలయాలకు వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయటం, ఇంట్లో కూడా శివపార్వతుల యొక్క పూజ చేసుకోవటం అనేది మీకు బాగా కలిసి వచ్చేలా చేస్తుంది. అయితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించటం వల్ల మీ యొక్క మానసిక స్థితి అనేది బాగుంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరిస్తూ ఉండండి. చిన్న చిన్న దాన ధర్మాలు కూడా మిమ్మల్ని గొప్ప స్థాయిలో మీ యొక్క పేరు ప్రతిష్టలను పెంచేలాగా చేస్తాయి. అయితే ఇక్కడ చూసారు కదా, ఎస్ అనే అక్షరం కలిగిన వ్యక్తులకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉంది ఏంటి అని మొత్తం చూసారు కదా. సరే, ఇంతవరకు కూడా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్లో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.